కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం. ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. దేవుడు లోకంలో ఉన్న మనుషులను దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే లోకంలో ఉన్న మనుషులంటే త్రాగుబోతుల్ని, పాపంలో ఉంటూ వారిని ఏర్పరచుకొనలేదు దేవుడు. లోకంలో ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి విధేయులై అవిధేయుల వలె కాక దేవునికి ఇష్టమైన వారి వలె బ్రతుకుతూ ఎవరినైతే దేవుడు, ఎవరైతే మనుషులు వాళ్ళు తృణీకరిస్తున్నారో వారిని దేవుడు ఎన్నుకుంటాడని చెప్తున్నాడు ఈ అధ్యాయంలో. మనుషులను తృణీకరించుటకు దేవుడు ఎన్నుకున్నాడు. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకముల నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. మనల్ని దేవుడు ఏర్పరచుకున్నాడంటే మనకి ఏ విధంగా మనలో ఏవి ఉండాలో ఏమి లేకూడదో దేవుని వాక్యాన్ని బట్టి మనం ధ్యానం చేసుకుందాం. మనకి పాత నిబంధనలో దావీదు మహారాజు కనిపిస్తారు. దావీదు మహారాజు చిన్న వయసులో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడుచుకొని ఉన్నాడు. తన తమ్ముళ్ళు అతన్ని ద్వేషించినప్పటికి కూడా, తన తమ్ముళ్ళు తృణీకరించినప్పటికి కూడా అతను దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మకము కలిగి చిన్న వయసులో నుండి కూడా దేవుని యందు యథార్థత కలిగి నడుచుకున్నాడు. తన యుద్ధము గొల్యాతుతో యుద్ధం చేయడానికి అతను సిద్ధపడినప్పుడు తన అన్నదమ్ములు తనని హేళన చేశారు. కానీ దేవుడు అతన్ని ఎన్నుకొని అతన్ని అభిషేకించి అక్కడ యుద్ధం చేయడానికి అతని గొల్యాతు మీద ఓడించి గొల్యాతు మీద యుద్ధం చేశాడు. అంతేకాక అతన్ని తృణీకరించినప్పటికీ కూడా దేవుడు అతన్ని ఎన్నుకొని రాజుగా అభిషేకించాడు. ఆ విధముగానే పాత నిబంధనలో యోసేపును మనం గమనించినట్లయితే యోసేపు కూడా తన అన్నదమ్ములు తృణీకరించారు. తనకైన కలలను బట్టి తన అన్నదమ్ములు తృణీకరించినప్పుడు యోసేపు దేవుని విడిచిపెట్టక దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి విధేయత కలిగి దేవుని ఆజ్ఞలను దేవుని కట్టడలను అనుసరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కనుక ఒకరు కాలెత్తాలన్నా ఒకరు కాలు దించాలన్నా యోసేపు వలనే, యోసేపు చెప్తేనే అది జరగాలి అని చెప్పారు. ఆ విధముగా మనము కూడా దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకొని నమ్మకము కలిగి మనం జీవిస్తే మనము కూడా మనల్ని కూడా దేవుడు ఎన్నుకుంటాడు. మనుషులు తృణీకరించిన వారిని దేవుడు ఎన్నుకుంటాడని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆ విధముగా మనము కూడా దేవుని సన్నిధిలో ఒక యోసేపు వలె, ఒక దావీదు వలె ఎన్నుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఏర్పరచుకుంటాడు. దేవుడు ఏర్పరచుకోకుండా ఉన్నాడంటే పాత నిబంధనలు అబ్షాలోము మనకు కనపడతాడు. పైకి అందగాడి అబ్షాలోము, కానీ అతను యెహోవా యందు భయభక్తులు కలిగి లేడు. మనుషులు అతన్ని ఎన్నుకున్నారు, కానీ దేవుడు అతన్ని ఎన్నుకోలేదు. దేవుడు అతన్ని తృణీకరించాడు, మనుషులు అతన్ని ఎన్నుకున్నారు. అతను ఏం చెప్పినా కూడా మనుషులకి అది ఇష్టంగానే ఉంది, అతనికి అనుకూలంగా మాట్లాడారు. కానీ దేవుడు అతన్ని తృణీకరించాడు. అతను అందగాడైనా బలమున్నా అందమున్నా కూడా దేవుడు అతన్ని తృణీకరించాడు. ఎందుకంటే అతను యెహోవా యందు భయభక్తులు కలిగి లేడు కనుక దేవుడు అతన్ని తృణీకరించాడు. మనము కూడా దేవుని సన్నిధిలో భయభక్తులు లేకపోతే దేవుడు ఎవరిని ఎన్నుకోడు. మనం దేవుని సన్నిధిలో యథార్థత కలిగి భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుచుకుంటే ఆ విధముగా మనల్ని కూడా దేవుడు ఎన్నుకుంటాడు. అబ్షాలోము వలె మనము బలమున్నా అందమున్నా దేవుడు మనల్ని ఎన్నుకోడు. ఒక దావీదు వలె, ఒక యోసేపు వలె మనం జీవిస్తే దేవుడు మనల్ని ఏర్పరచుకుంటాడు, దేవుడు మనల్ని ఎన్నుకుంటాడు. మనము కూడా ఆ విధంగా నడుచుకోవాలి. దేవుని సన్నిధిలో మనము మన పాపములు ఒప్పుకొని దేవుని సన్నిధిలో యథార్థత కలిగి జీవిస్తే దేవుడు మనల్ని ఎన్నుకుంటాడు, ఏర్పరచుకుంటాడు. మనం పాపములు ఒప్పుకోకుండా ఇంకా వ్యభిచారంగా ఉండి ఇంకా పాపం చేస్తూ శరీరాన్ని అతను జీవపడం జయాన్ని పొందకుండా ఇంకా త్రాగుబోతులుగా ఉండి దేవుడు మనుషులు తృణీకరిస్తున్నారంటే అది దేవుడు ఎన్నుకోడు. లోకంలో నుండి మనుషులను ఎన్నుకున్నాడని దేవుడు చెప్తున్నాడు. కానీ మనము లోకంలో ఉన్న వారిని ఎన్నుకోవాలంటే లోకంలో ఉండి దేవుని ఆజ్ఞలు పాటించకుండా లోకానుసారంగా జీవించి అన్య సాంప్రదాయాలు విడిచిపెట్టకుండా అన్యుల వలె జీవిస్తూ అన్యుల వలె నడుచుకుంటూ ఉంటే దేవుడు మనల్ని ఎన్నుకోడు. మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి అనుకూలంగా జీవిస్తే అప్పుడు మనల్ని దేవుడు ఎన్నుకుంటాడు, అప్పుడు మనల్ని దేవుడు ఏర్పరచుకుంటాడు. మనము కూడా ఒక దావీదు వలె, మనము కూడా ఒక యోసేపు వలె జీవిస్తే దేవుడు మనల్ని ఎన్నుకుంటాడు. అబ్షాలోము మనకు చూస్తున్నట్లయితే అబ్షాలోము అందగాడే. ఆ విధముగా మనము కూడా బలం ఉంది కదా, ధనం ఉంది కదా, దేవుడు మనల్ని ఎన్నుకుంటాడని అంటే దేవుడు మనల్ని ఎన్నుకోడు. మనము కూడా దేవుని సన్నిధిలో ఆయన సన్నిధిలో మన పాపములు ఒప్పుకొని మనుషులు తృణీకరించినా కూడా దేవుడు ఎన్నుకుంటాడనే వాక్యలేఖనాన్ని బట్టి మనము దేవుని సన్నిధిలో ఆయనకి లోబడి ఆయనకి విధేయత చూపితే అప్పుడు మనల్ని దేవుడు ఎన్నుకుంటాడు. ఆ విధముగా మనందరము కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో మనం పాపములు ఒప్పుకొని, మనుషులు తృణీకరిస్తున్నారనైనా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని మనము యథార్థంగా జీవించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మనల్ని దేవుడు ఎన్నుకుంటాడు. మనము కూడా లోకంలో ఉంటూ లోకానుసారంగా జీవించి ఆ దేవుడు ఎన్నుకోవాలంటే అలా ఎన్నుకోడు. మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మన పాపములు ఒప్పుకొని ఆయన రీతిగా ఆయనకు అనుకూలంగా జీవిస్తే ఆ విధంగా మనము కూడా ఉంటారు. మనుషులకు అనుకూలంగా జీవించి దేవుడు ఎన్నుకోవాలంటే ఎన్నుకోడు. మనుషులు తృణీకరించిన వారిని దేవుడు ఎన్నుకుంటాడు. మనుషులు ఎన్నుకున్న వారిని దేవుడు తృణీకరిస్తాడు. మనుషులు మనల్ని ఎన్నుకుంటారు కానీ దేవుడు మనల్ని తృణీకరిస్తాడు. మనుషులు ఎన్నుకునే వారి వలె మనం ఉండక దేవుడు ఎన్నుకునేవారుగా, దేవుడు ఏర్పరచుకునేవారుగా మనందరం ఉండాలి. అట్టి ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక.